ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెతకినా లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
ఇది ఫ్రూట్ బాక్స్. దేవునికి కృతజ్ఞత కానుక ఇచ్చిన ఈ బాక్స్ ఎవరిదండి?
మ్యాచెస్ గారు.
మ్యాచెస్ గారు. మ్యా మ్యాచెస్ గారు దేవునికి కృతజ్ఞత కానుక తెచ్చినటువంటి ఫ్రూట్స్ వేలం పట్టెడుతున్నాము. ఇది పాడుకునేవారు ఎవరైనా సరే, అన్నదమ్ములు కాదు, అక్కచెల్లెలు కాదు, ఫ్రెండ్స్ కాదు, ఇంకొకరు కాదు, ఎవరైనా పాడు పాడుకోవచ్చు. వాళ్ళు ఎక్కువని వీళ్ళు తక్కువని ఏమి ఉండదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. దీనిలో apples, green apple, banana, pineapple, orange
దానిమ్మ.
ఇంతమంది. దేవునికి కృతజ్ఞత కానుక తెచ్చినటువంటి ఈ యాపిల్ పళ్ళు దేవుని పాట యాభై రూపాయలు పెడుతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, వంద,
వంద.
నూట యాభై.
నూట యాభై, నూట యాభై రూపాయలు, రెండు వందలు,
రెండు వందల యాభై.
రెండు వందలు మనసేపు పాట రెండు వందలు, మూడు వందలు కుమారి గారి పాట మూడు వందలు, మూడు వందలు,
మూడు వందలు.
రేచల్ గారు మూడు వందల యాభై.
మూడు వందలు,
యాభై యాభై మూడు వందలు.
మూడు వందల యాభై రీచల్ గారి పాట, నాలుగు వందలు ఆశా గారి పాట నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు వనేశ్వరి పాట,
నాలుగు వందలు.
వనేశం పాట ఐదు వందలు, ఐదు వందల యాభై పాస్టర్ గారి పాట,
ఐదు వందల యాభై.
ఆరు వందలు.
ఆరు వందలు కుమార్ గారి పాట, ఆమె ఆరు వందలు అండి.
ఆరు వందల యాభై, ఆరు వందల యాభై,
ఒకటోసారి ఆరు వందల యాభై, ఆరు వందల యాభై ఏమంద్ ఆరు వందల యాభై ఒకటోసారి, ఏడు వందలు వనేశం వాడు ఏడు వందల వనేశము ఒకటోసారి, ఏడు వందల యాభై కుమార్ గారు, కుమార్ గారు ఏడు వందల యాభై, ఏడు వందల యాభై ఇంకా ఉన్నది పాడొచ్చండి ఇంకానే.
ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై ఒకటోసారి. మరి కొట్టేస్తున్నాము, పాట కొట్టేస్తున్నాము, దగ్గరికి వచ్చేస్తుంది.
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు హేమంత్ ఎనిమిది వందలు, రెండోసారి హేమంత్ ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు వనేసిన పాట తొమ్మిది వందలు, రెండోసారి, రెండోసారి తొమ్మిది వందలు.
ఎనిమిది వందల యాభై.
దేవునికి కృతజ్ఞత కానుకించండి ఈ ఫ్రూట్స్ తొమ్మిది వందల రూపాయలు వనేశం గారు పాడుకుంటున్నారు. రెండోసారి, రెండోసారి కొట్టేద్దాం, మరి కొట్టేద్దామా, ఇచ్చేద్దామా, ఇచ్చేద్దామా? మూడోసారి.
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం.